Welcome to my channel Kaustubham. బంధాల తోటలో వేప చెట్టు లాంటి బంధం కూడా ఉంటుంది. తియ్యగా పండే చెట్ల మధ్య చేదుగా కనిపించే నిరాదరణ చేసిన నిజానికి అవసరమైనప్పుడు దివ్య ఔషధముగా పనిచేసేది అదే సుమా. మనిషిని బ్రతికించేది నోటితో పీల్చే శ్వాస. అదే మంచి మనిషిగా బ్రతికించేది మాత్రం నోటి నుండి వచ్చే మాట మాత్రమే. నీవు నమ్మినా నమ్మకపోయినా నీ చుట్టూ ఉన్న ప్రతి మనిషి జీవితంలో నీవు ఎప్పటికీ ఒక అవసరానివి మాత్రమే సుమా. జీవితాన్ని గొప్పగా ఊహించుకుంటూ బ్రతికే వారికంటే ఉన్న జీవితాన్ని గొప్పగా మార్చుకునేవారు జీవితంలో ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. చాతుర్యం వల్ల కష్టాలను అధిగమించవచ్చు. సోమరితనం కష్టాలను కొని తెస్తుంది. మూర్ఖులతో వాదించటం మృతదేహానికి వైద్యం చేయడం లాంటిది. వైద్యానికి శవం ఎలా స్పందించదో మూర్ఖులు కూడా నీవు చెప్పేది వినలేరు. మనిషికి మమకారం ఎప్పటికీ తోడుగా ఉంటుంది. అహంకారం ఎప్పటికైనా ఒంటరిని చేస్తుంది. అందుకే అహంకారాన్ని వదిలి మమకారాన్ని పెంచుకోవటం మంచిది. అవసరం ఉన్నా లేకున్నా ఎప్పుడూ ఒకేలా ఉండు. అవసరం కొరకు నటించే బంధాలు ఎప్పటికీ శాశ్వతంకాదు.
Thanks for watching. Like, share and subscribe my channel.